అందరికీ నమస్కారం. జగన్ కి ఊహించని ప్రమాదం, మొత్తం ఇల్లు కూల్చివేత. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇల్లు ఎందుకు కూల్చారు, ఎవరిదనే విషయాలు కూడా మనకు తెలుస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ నేతలపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని వైసీపీ నేతలు వాపోతున్నారు. వైఎస్ఆర్సీపీ నేత రమేష్ రెడ్డి ఇంటిని మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. అన్ని అనుమతులు ఉన్నా కానీ రమేష్ రెడ్డి ఇంటిని కూల్చేశారు. మున్సిపల్ అధికారుల తీరుపై వైఎస్ఆర్సీపీ నేత రమేష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy తొత్తులుగా వ్యవహరిస్తున్నారని రమేష్ రెడ్డి మండిపడ్డారు. మరో ఘటనలో రాప్తాడు మండలంలోని పుల్లలరేవు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్దల ఓబులేషు వసంత్కు చెందిన పొలానికి మళ్లీ నిప్పు అంటించారు. అదేవిధంగా మండలంలోని గొందిరెడ్డిపల్లి రెవెన్యూ పరిధి పరిధిలోని survey number one zero three dash two ఇన్ని ఇటువంటి సర్వే నెంబర్లో ఓబులేసు వసంత్కు తమకున్న ఏడు పాయింట్ డెబ్బై ఆరు ఎకరాల వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం ఆ పొలంలో రెండేళ్ల క్రితం దాదాపు నాలుగు వందల అల్లరినేరేడు మొక్కలను నాటారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెద్ద ఓబులేసుకు చెందిన మొక్కలను గుర్తు తెలియని వ్యక్తులు నరికివేశారు. ఈ ఏడాది జనవరి పదిహేనున పదిహేడు పదిహేనున చెట్లు, అలాగే జనవరి అదేవిధంగా ఇరవై ఒకటి నలభై చెట్లను టీడీపీ నాయకులు నరికివేశారు. మళ్ళీ ఈ నెల ముప్పైన గుర్తు తెలియని వ్యక్తులు పెద్ద ఓబులేసుతో తోటకి నిప్పు పెట్టడంతో కొన్ని చెట్లు కాలిపోయాయి. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.